Hi hi to all. Indian Geographyలో questions ఒకసారి చూద్దాం. మనకి ఇక్కడ కింది జతలను పరిగణించండి అని క్వశ్చన్ ఇచ్చారు. ఒకటి లుషాయి హిల్స్, తర్వాత ఎర్రమల్ల కొండలు, తర్వాత జువాడి కొండలు, సత్మల కొండలు. ఇవి ఏ రాష్ట్రంలో ఉన్నాయని చెప్పేసి ఇచ్చారు. లుషాయి హిల్స్కి మిజోరాం ఇచ్చారు, ఎర్రమల్ల కొండలు కేరళ, జువాడి కొండలు తమిళనాడు, సత్మల కొండలు మధ్యప్రదేశ్. మనం వీటి వీటిలో ఏది సరిగ్గా పోలిందో చెప్పాలి. లుషాయి హిల్స్కి ఎదురుగా మిజోరాం, అంటే లుషాయి హిల్స్ అనేది వచ్చి మిజా మిజోరాం రాష్ట్రంలో ఉన్నాయి. ఇది ఆన్సర్ కరెక్ట్ అవుతుంది. తర్వాత జువాడి కొండలు వచ్చి తమిళనాడులో ఉన్నాయి, ఇది కూడా కరెక్ట్ అవుతుంది. మన ఆన్సర్ వచ్చి ఒకటి మరియు మూడు, ఆన్సర్ వచ్చి మూడు అవుతుంది. అయితే ఒకసారి చూద్దాం మరి మిగిలిన ఎర్రమల్ల కొండలు, సత్మల కొండలు ఎక్కడ ఉన్నాయో చూద్దాం. మనకి లుషాయి హిల్స్ వచ్చి లుషాయి కొండలు భారతదేశంలోని మిజోరాం మరియు మణిపూర్లో ఒక పర్వత శ్రేణి కాబట్టి ఒకటి జత అనేది సరైనది. ఈ శ్రేణి పట్కై శ్రేణి వ్యవస్థలో భాగం మరియు దాని ఎత్తైన ప్రదేశం రెండు వేల నూట యాభై ఏడు మీటర్ల ఎత్తులో ఉన్న పాంగ్పుయ్, దీన్ని బ్లూ మౌంటైన్ అని కూడా పిలుస్తారు. మనకి ఎర్రమల్ల కొండలు వచ్చి పశ్చిమ ఆంధ్రప్రదేశ్ పశ్చిమ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని కొండల శ్రేణి కాబట్టి రెండవ జత తప్పు. అక్కడ ఏమి ఇచ్చారు అంటే కేరళ ఇచ్చారు, కేరళ కాదు, ఎర్రమల్ల కొండలు వచ్చి ఆంధ్రప్రదేశ్లో ఉన్నాయి. ఈశాన్యం నుండి నైరుతి దిశలో ఉన్న కొండలు దక్కన్ పీఠభూమి యొక్క తూర్పు అంచున కృష్ణానది ఉత్తరం మరియు పెన్నేరు నది దక్షిణ మధ్య ఉన్నాయి. జువాడి కొండలు వచ్చి తమిళనాడు రాష్ట్ర ఉత్తర భాగంలో విస్తరించి ఉన్న తూర్పు కనుమల విస్తరణ కాబట్టి మూడవ జత సరైనది. జువాడి కొండలు అద్భుతమైన జలపాతాలకు నిలయం. సత్మల కొండలు వచ్చి మహారాష్ట్రలోని నాసిక్ జిల్లాలో ఉన్న పర్వత శ్రేణి కాబట్టి నాలుగవ జత తప్పు. అక్కడ ఏమి ఇచ్చారనంటే మధ్యప్రదేశ్ ఇచ్చారు. మనకి లుషాయి హిల్స్ మిజోరాం, మణిపూర్ రాష్ట్రాలలో ఉన్నాయి. ఎర్రమ ఎర్రమల్ల కో ఎర్రమల్ల కొండలు వచ్చి ఆంధ్రప్రదేశ్లో ఉన్నాయి. జువాడి కొండలు వచ్చి తమిళనాడులో ఉన్నాయి. సత్మల కొండలు వచ్చి మనకి నాసిక్ అంటే మహారాష్ట్ర నాసిక్ డిస్టిక్లో ఉన్నాయన్నమాట. ఇది ఫస్ట్ క్వశ్చన్. నెక్స్ట్ వచ్చి ఈ క్రింది స్టేట్మెంట్లో ఏది సరైంది కాదని చెప్పేసి క్వశ్చను. చోటా నాగ్ చోటా నాగ్పూర్ పీఠభూమి ప్రధానంగా గోండ్వానా శిలలతో కూడి ఉంది. ఫస్ట్ది గారో రాజ్మహల్ గ్యాప్ అనేది షిల్లాంగ్ పీఠభూమిని ప్రధాన ద్వీపకల్ప భూ భూభాగం నుండి వేరు చేస్తుంది. రెండోది. మూడోది వచ్చి వింధ్యన్ ముడత పర్వతాలకి పర్వతానికి ఉదాహరణ. నాలుగు వచ్చి బారెన్ ద్వీపం భారతదేశం భారతదేశం యొక్క ఏకైక క్రియాశీల అగ్నిపర్వతం. దీంట్లో ఏమని అడిగారు స్టేట్మెంట్లో? ఏది సరైనది కాదు అంటే తప్పుగా ఉన్నది ఏదని చెప్పేసి అడిగారు. మనకి దీంట్లో తప్పుగా ఉన్నది వచ్చి మూడోది.
వింధ్యన్లు ముడత పర్వతానికి ఉదాహరణ అనేది కరెక్ట్ ఆన్సర్. అంటే అవి కరెక్ట్ అది కాదు, మిగతాయి కరెక్టే. ఎట్లా అంటే చోటా నాగ్ చోటా నాగపూర్ పీఠభూమి ప్రధానంగా గోండ్వానా శిలలతో కూడి ఉంటుంది, కరెక్టే. గారో రోజ్ రాజ్మహల్ గ్యాప్ అనేది షిల్లాంగ్ పీఠభూమిని ప్రధాన ద్వీపకల్ప భూభాగం నుండి వేరు చేస్తుంది, కరెక్టే. బారెన్ ద్వీపం భారతదేశం యొక్క ఏకైక క్రియాశీల అగ్నిపర్వతం అనేది కరెక్టే. కానీ మూడో ఆన్సర్ కరెక్ట్ కాదు, అది ఒకసారి చూద్దాం డీటెయిల్గా. చోటా నాగపూర్ పీఠభూమి భారత భారత ద్వీపకల్పం యొక్క ఈశాన్య ప్రొజెక్షన్ను సూచిస్తుంది. ఎక్కువగా జార్ఖండ్, ఛత్తీస్గఢ్ ఉత్తర భాగం మరియు పశ్చిమ బెంగాల్లోని పురూలియా జిల్లాలో ఎక్కువగా ఉన్నాయి. పోన్ నదికి పీఠ పోన్ నది పీఠభూమికి వా వాయవ్యంగా ప్రవహించి గంగానదిలో కలుస్తుంది. ఈ పీ ఈ పీఠభూమి గోండ్వానా శైలితో కూడి ఉంటుంది కాబట్టి స్టేట్మెంట్ సరైనది, కరెక్ట్. అక్కడ రాంగ్ అయింది ఏందని అడిగాడు. తర్వాత మేఘాలయ పీఠభూమి, అదే షిల్లాంగ్ పీఠభూమి. ద్వీపకల్ప పీఠభూమి తూర్పున రాజ్మహల్ కొండలు రాజ్మహల్ కొండలను దాటి మరింతగా మేఘాలయ లేదా షిల్లాంగ్ పీఠభూమి వరకు విస్తరించి ఉంది. గారో రాజ్మహల్ గ్యాప్ పీఠభూమి ప్రధాన బ్లాక్ నుండి వేరు చేస్తుంది కాబట్టి రెండోది కూడా స్టేట్మెంట్ కరెక్టే. ఈ గ్యాప్ డౌన్ ఫాల్టింగ్ ద్వారా ఏర్పడింది. సాధారణ లోపం భూభాగం కింది జారటం తర్వాత గంగా మరియు బ్రహ్మపుత్ర ద్వారా నిక్షిప్తమైన అవక్షేపాలతో నిండిపోయింది. పీఠభూమి ఆర్కియస్ క్వార్టైజైట్లు, షేల్స్, స్కిట్స్లచే ఏర్పడింది. పీఠభూమి యొక్క పశ్చిమ, మధ్య, తూర్పు భాగాలను Garo Hills nine hundred meters, Khasi Jaintia Hills fifteen hundred meters మరియు Mikir Hills seven hundred metres అని పిలుస్తారు. ఇది షిల్లాంగ్ పీఠభూమి లేదా మేఘాలయ పీఠభూమి. నెక్స్ట్ వింధ్యా శ్రేణి. మనకి ఇది ఆన్సర్ అనేది రాంగు, ఎందుకో చూద్దాం. భారతదేశంలో ప్రత్యేకంగా భారత ఉపఖండంలోని మధ్య పశ్చిమ భాగంలో కనిపించే సాత్పుర వింధ్యా పర్వత శ్రేణులు బ్లాక్ పర్వతాలు. భూమి యొక్క క్రస్ట్లోని పగుల ద్వారా ఏర్పడిన రిఫ్ట్ వ్యాలీ డిప్రెస్డ్ అని పిలువబడే భూమి యొక్క బ్లాక్ సమయంలో ఈ శ్రేణులు పెరిగాయి. భారతదేశంలో వింధ్యా పర్వతాలు వింధ్యా పర్వతాలు బ్లాక్ పర్వతాలు అవి అడ్డంగా పడుకున్న అవక్షేప శిలలను కలిగి ఉంటాయి కాబట్టి స్టేట్మెంట్ త్రీ సరైనది కాదు. అక్కడ మనకేమి ఇచ్చారు? అవి ముడత పర్వతాలకు ఉదాహరణ ఇచ్చారు. ఇది అలా కాదు, అవి క్షేప అవక్షేపాలను కలిగి ఉంటాయి కాబట్టి ఆన్సర్ త్రీ అనేది కరెక్ట్ అవుతుంది. బారెస్ ద్వీపాలు. బారెస్ ద్వీపం అండమాన్ సముద్రంలో ఉంది. పోర్ట్ బ్లెయిర్ నుండి నూట నలభై కిలోమీటర్లు. బారెన్ ఐలాండ్ అగ్నిపర్వతం భారత భూభాగం అండమాన్ దీవులలో ఉన్న ఏకైక క్రియాశీల అగ్నిపర్వతం కాబట్టి స్టేట్మెంట్ ఫోర్ కూడా సరైనది. ఇది సుమత్రా మరియు మయన్మార్లను కలిపే అగ్నిపర్వతం ఆర్క్ వెంట ఉంది. చివరిసారిగా టూ థౌజండ్ సెవెంటీన్లో బారెన్ ఐలాండ్ అగ్నిపర్వతం మొదలైంది బద్దలైంది సారీ బద్దలైంది. ఈ సోర్స్ వచ్చి నేను టెక్స్ట్ బుక్ నుంచి తీసుకున్నాను. Thank you text book and thank you everyone.